ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలను తీర్చిదిద్దడమే లక్ష్యంగా యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండల తాజ్పూర్లోని మండల ప్రాథమికోన్నత పాఠశాలలో డిజిటల్ క్లాసులు ప్రారంభించామని బీఆర్ఎస్ జిల్లా నాయకుడు డాక్టర్ రేకల శ్రీనివాస్ తెలిపారు. ఆర్ఎస్కే ఫౌండేషన్ అధినేత రేఖల శ్రీనివాస్ సహకారంతో నిర్వహించిన డిజిటల్ క్లాసుల ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణ అధికారి శోభారాణి హాజరై ప్రారంభించారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన బడిబాట కార్యక్రమంలో భాగస్వాములైన రేఖల శ్రీనివాస్ ను ఆదర్శంగా తీసుకుని జిల్లాలోని 17 మండలాలలో మండలానికి ఒక్కరుగా ఇలా ముందుకు రావాలని శ్రీనివాసులను కొనియాడుతూ ఆమె అభినందించారు. ముందుగా ముఖ్య అతిథులుగా హాజరైన వారికి ఆయన ఘన స్వాగతం పలికి శాలువాతో సన్మానించి పూల బొకేను అందజేశారు. కార్యక్రమానికి ముందుగా పాఠశాల ఆవరణలో మొక్కలను నాటి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి K Satyanarayana, MEO Nagavardhan Reddy, MPDO Srinivas, panchayat కార్యదర్శి వెంకటేష్ గౌడ్, గ్రామస్తులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడిబాట కార్యక్రమంలో మా తాజ్పూర్ గ్రామంలో ఈరోజు ఏదైతే జిల్లా కలెక్టర్ గారు వచ్చేది ఉంటే కొన్ని అనవాయిక కారణాల వల్ల కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారి ప్రోగ్రాం ఉందని రాలేకపోతున్నాడు. ZP chairperson, ZP CEO madam గారు అండ్ ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు అండ్ DO గారు, మొత్తం జిల్లా యంత్రాంగం మొత్తం మా తాజ్పూర్ రావడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ప్రైవేటు పాఠశాలలు వద్దు, గవర్నమెంట్ పాఠశాలలు ముద్దు అనేది ఈ యొక్క భాగంగా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క తాజ్పూర్ గ్రామంలో కాకుండా ఏదైతే గవర్నమెంట్ స్కూళ్ళు ఎక్కడున్నా, మండలంలో ఎక్కడున్నా నా తోచిన విధంగా నేను సాయం చేస్తా ఉంటాను. అందుకు మా గ్రామము ఈ విధంగా ఈ రోజు తాజ్పూర్ గ్రామంలో ఏదైతే మా తాజ్పూర్ గ్రామం అంటే ఏదైతే గత 5 సంవత్సరాల, 6 సంవత్సరాల క్రితము కింది లైన్కి వెళ్ళి 34 గ్రామ పంచాయతీలలో రెండో పేరు, మూడో పేరు, 32, 31 ఉండేది. అలాంటిది మేము చేసిన కార్యక్రమాలే గాని, మేము చేసినటువంటి సేవలే గాని, మేము చేసినటువంటి అభివృద్ధి పనులే గాని ఈ రోజు ఉమ్మడి నల్లగొండ జిల్లా, యాదాద్రి జిల్లానే కాకుండా ఉమ్మడి నల్లగొండ జిల్లాలో తాజ్పూర్ పేరంటేనే నెంబర్ 1 లిస్ట్ లో ఉంటదని ఈ యొక్క సభ ద్వారా నేను తెలియజేయడం జరుగుతుంది. ఎవరైనా సరే తాజ్పూర్ అనగానే అరే తాజ్పూర్ ఇక్కడ భువనగిరి మండలంలో తాజ్పూర్ అనగానే నెంబర్ 1 ప్లేస్ లో ఉంటదనేది ఏ మూల పోయినా గానీ, ఏ అమ్మని అడిగినా, ఏ అక్కని అడిగినా, ఏ అన్నని అడిగినా, ఏ తమ్ముని అడిగినా గానీ తాజ్పూర్ అంటేనే అసలు నెంబర్ 1 ప్లేస్ అని అంటారు. ఎందుకంటే మా గ్రామం అన్ని విధాలుగా అభివృద్ధి చెందింది. అసలు అభివృద్ధి చెందననేది మా గ్రామంలో లేనిది అనేది లేదు, లోటు అనేది లేదు. గవర్నమెంట్ నుంచే గాని మా సొంతంగానే గాని అనేక కార్యక్రమాలు మేము చేస్తా ఉంటాం. గానీ ఒక మనిషి జీవించినప్పుడు ఆ జీవించిన గొప్పతనం ఏందో నిర్మించుకోవాలి కానీ, నిరూపించుకోవాలి గాని ఏదో ఉన్నమా భూమి మీద పుట్టినమా సాధించాము, ఎంత సంపాదించాము కంటే ముఖ్యం కాదు, ఏం సాధించాము, ఏ లక్ష్యం మనం ఎన్నుకున్నాము, ఏ విధంగా ఉంటే బాగుపడతాము, ఏ విధంగా ఉంటే ప్రజలకు చేదోడుబారుగా ఉంటాము, పిల్లలకు ఏ విధంగా మనం సహాయం చేయగలుగుతాము, ఏ బడికైతే ఏ సహాయం చేయగలుగుతాము, ఏ గుడికైతే ఏ సహాయం చేస్తాము అనేది ఒకటి మనసులో ఆలోచన చేసుకుని ముందస్తుగా ఏది ఉన్నా గానీ ఏదైతే మనకు తోచిన సహాయంగా ఇది ఒక పరిమాణాన్ని తీసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. నేనే కాకుండా దాతలు ఇంకా ముందుకొచ్చి సహకరించి అన్ని గవర్నమెంట్ నుంచి కావాలంటే కుదరదు కాబట్టి మనం సంపాదించిన దాంట్లో పావులను చారనో ఆటనో ఏదో ఒక సందర్భంతో మనం పెడితేనే జనరల్ గా మనకు ప్రజలు బాగుపడతారు, మన విద్యార్థులు బాగుపడతారు, అన్ని మొత్తం మొత్తం బాగుపడతారని తెలియజేస్తూ ఈ అవకాశం.
బాట కార్యక్రమానికి విచ్చేసిన సార్ గారికి, మేడం గారికి, అందరికీ తాజ్పూర్ గ్రామం తరపున నా ఒక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు డాక్టర్ ర్యాకల శ్రీనివాస్ గారు, డాక్టర్ ర్యాకల శ్రీనివాస్ గారు మన పాఠశాలకు ఎల్ఈడి స్క్రీన్లు 3 డొనేషన్ చేసినందుకు వారికి ఎంత పెద్ద మనసున్న వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. అందరికీ ఉంటాయి కానీ పెట్టే మనసు మన తాజ్పూర్ లో ర్యాకల శ్రీనివాస్ గారికి పెద్ద మనసుందని సగర్వంగా చెప్పాలనుకుంటున్నాను. లక్షలు ఉంటాయి కానీ మంచి లక్షణము ఉండాలంటే ఎంతో కష్టపడాలి, మంచితనము సంపాదించాలంటే ఎంతో కృషి చేయాలి. అది ఒక్కటి ర్యాకల శ్రీనివాస్ గారికి సాధ్యమవుతుందని నేను కోరుకుంటున్నాను. సముద్రంలోని బిందెడు మంచినీళ్లకు ఎంత విలువుందో తాజ్పూర్ గ్రామంలోని ర్యాకల శ్రీనివాస్ గారికి అంతే విలువుందని నేను గర్వంగా చెప్పడం జరుగుతుంది. ముందుగా ఈ గవర్నమెంట్ స్కూల్ అనగానే చాలా చులకనగా తీసి పడేస్తున్నారు సార్. ఇంతకు ముందుకు మా స్కూల్లో ముస్లిం హెడ్ మాస్టర్ సార్ ఉండేది, ముస్లిం పిల్లలు ఎక్కువగా స్ట్రెంత్ ఎక్కువగా ఉండేది. అందువల్ల కూడా ఇతర కులాల వాళ్ళు కూడా చేర్పించలేకపోయినారు. అదే విధంగా ఇప్పుడు మన స్కూల్లో హెడ్ మాస్టర్ గారు చేంజ్ కావడం వల్ల ఇప్పుడన్నా స్కూల్ డెవలప్ కావాలని కోరుకుంటున్నాను. ఒక ఇల్లును నడపాలంటే ఒక పెద్ద దిక్కు ఎంత సక్రమంగా ఎంత మంచిగా తీర్చిదిద్దుతాడో వాళ్ళ కుటుంబం అంత మంచిగా సాఫీగా జరుగుతుంది. అదే విధంగా ఈ రోజు కూడా మన స్కూల్లో హెడ్ మాస్టర్ గారు కూడా మారడం వల్ల మన స్కూల్ కూడా అదే సాఫీగా జరగాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసే వాళ్ళు సరే, ఈ ఇయర్ జాయిన్ చేయకపోయినా సరే ఈ ఇయర్ లో కూడా కొంచెం ఇంప్రూవ్ ఇంకా ఎక్కువ జరిగి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ లో కూడా జాయిన్ చేయాలని కోరుతున్నాము. మేము ఇంకా ఇలాంటి డొనేషన్లు ఎన్నో చేయాలని కోరుకుంటున్నాము. మంచి మంచి కార్యక్రమాలు, మీరు మంచి భవిష్యత్తుకు ఎదిగితే మీ పేరెంట్స్ గుర్తు చేయకపోయినా సరే మీరు పిల్లలు మీరు మమ్మల్ని ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటారని మేము కోరుతున్నాము. సార్, నేను సభాముఖంగా ఒకటే తెలియజేస్తున్నాను, మా ప్రాథమిక విద్య సార్ గారికి సార్, మా తాజ్పూర్ పిల్లలకు must and should sir, first of all క్రమశిక్షణ నేర్పించడం ఇంపార్టెంట్ సార్. వాళ్లకు క్రమశిక్షణ లేదు sir. Take respect, give respect, must and should sir. ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. ప్లీజ్ నా ఒక ఇదొక్కటి మన్నించాలని కోరుతున్నా సార్. Thank you.
రేఖల శ్రీనివాస్ గారు కానీ, ఇక్కడ పనిచేసే దాతలు, స్కూల్స్ కానీ, అంత కోఆర్డినేషన్ టీం అంతా బాగుంది. అక్కడ ఇక్కడ విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే జిల్లా మొత్తం ఇక్కడే కనపడుతుంది నాకైతే. ఇక్కడ విలేజ్ నా గ్రామస్తులకి, మా DO గారికి, ఎంఈఓ గారికి, ఇక్కడ వచ్చిన హెడ్ మాస్టర్స్ కి, మా ఎంఈఓ గారికి, అట్లాగే ఇక్కడ రేఖల శ్రీనివాస్ గారికి, ఇక్కడ గ్రామ పెద్దలందరికీ, టీచర్స్ కి, మా సెక్రటరీకి, అందరికీ కూడా మండలానికి ఒకటి తయారు చేయండి అని చెప్తున్నా. మండలానికి ఒక డొనేటర్ ఉండాలి. ఇట్లా పిలవగానే, తట్టి పిలవగానే పలకాలి. ఎడ్యుకేషన్ సంబంధించి ఎవరున్నా కానీ పిల్లలకి ఇట్లా ఆసరా కావాలంటే ఒక డొనేటర్ రెడీ. ప్రతి ఒక్కళ్ళు ఉంటారు, ఎన్ఆర్ఐస్ ఉంటారు, ఎవరో ఒకళ్ళు ఉంటారు. మన జిల్లాలో కూడా చాలా చాలా తీసుకుంటున్నాం సైకిల్ విషయం కూడా. అట్లానే ప్రతి మండలానికి ఒక రెడీ చేస్తే మనకి చాలా మంది పౌరులు ఇక్కడి నుంచి రెడీ అవుతారు. అట్లానే మన భువనగిరి ఎమ్మెల్యే గారు కూడా చాలా కలెక్టర్ గారితో కలిసి చాలా కృషి చేయడం జరుగుతుంది. కలెక్టర్ గారు కూడా వేకప్ కాల్ తోటి చాలా మంది ముందుకు తీసుకొచ్చారు. మన జిల్లాని కూడా సెవెంత్ ర్యాంక్ తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. అది కూడా వేకప్ కాల్ తోటి మన జిల్లా కలెక్టర్ గారు కూడా వస్తుంటే బాగుండేది ఇవాళ, కానీ ఆయన వేరే మీటింగ్ వాళ్ళు సార్ రాలేకపోయారు. ఇవాళ సార్ రాకపోయినా కానీ ఇక్కడ ఉన్న ఆదర్శాలు రేఖల శ్రీనివాస్ గారు దాన్ని తీరుస్తున్నారు. అలాగే రేఖల శ్రీనివాస్ గారికి ఒకసారి అందరూ క్లాప్స్ కొట్టండి ఒకసారి. సో నా మనసులో మాట ఒకటి ఉండే ఎప్పుడు కూడా, ఇట్లాంటి పిల్లలను 10th class అయిపోయిన కొంతమంది పెద్ద పిల్లలు ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఒక పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ కూడా హైయర్ స్టడీస్ చేసిన వాళ్ళు ఉంటారు. ఐఏఎస్ ఇప్పుడున్న ఐఏఎస్ ఆఫీసర్స్ ఎవరైనా మీరు చూసుకోండి, అందరూ కూడా పార్ట్ టైం జాబ్ చేసి ఐఏఎస్ అయిన వాళ్ళు, డైరెక్ట్ ఐఏఎస్ ఎవరు కాలేదు, అది గుర్తుపెట్టుకోండి. ఎవరైనా మన కలెక్టర్ గారి దగ్గర నుంచి ఇంత ముందునే పనిచేసే కలెక్టర్ మహేష్ మిశ్రా గారు, వీళ్ళందరూ కూడా ఇంత పార్ట్ టైం జాబ్ చేసుకుంటూనే సివిల్స్ కోచింగ్ తీసుకుని ఐఏఎస్ అయ్యారు వీళ్ళందరూ. సో ఏంటంటే అట్లాంటి వారికి నేను ఉపయోగపడే విధంగా ఒక బుక్ రెడీ చేద్దామని నేనే అనుకున్నాను. కానీ రేఖల శ్రీనివాస్ గారి ద్వారా వచ్చింది. చాలా ధన్యవాదాలు. అన్న క్లాప్స్ కొట్టండి సార్. సో విద్యకి అనేది విజ్ఞానం అతీతం అంతే, నాలెడ్జ్ ఉండాలంటే మనకు వస్తుంది. దానికి సపోర్ట్ గా మీ ఊళ్ళో మంచి సపోర్ట్ ఉంది కాబట్టి మీరందరూ కూడా మంచిగా తయారవుతూ అట్లానే జిల్లాకే మంచి పేరు తీసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ మార్క్స్ టీచర్స్ ఒకటే చెప్తున్నాను, ఇక్కడున్న ఎక్కడైతే డిజిటల్ క్లాసెస్ ఉన్న DO గారికి రిక్వెస్ట్ ఏంటంటే, ఎక్కడైతే డిజిటల్ క్లాసెస్ ఉన్న అందరికీ స్కూల్ పిల్లలకి ఏ లెసన్స్ ఉందో ఆ లెసన్స్ యూట్యూబ్ లో రెడీ చేసి పెట్టేసేయండి. అవి మాత్రమే ఉండాలి. దాంట్లో వాళ్ళకి ఏదైనా ఎంటర్టైన్మెంట్, మన motivation classes every week compulsory motivation classes ఉండాలి. కలెక్టర్ గారు మోటివేషన్ క్లాసెస్ ఇస్తుంటారు, DO గారు ఇస్తుంటారు, నేను ఇస్తుంటాను. మన ఆఫీసర్స్ ఎవరైనా సరే మోటివేషన్ క్లాసులు వీడియో తీసుకొని ఇంకా పైనుంచి ఏమన్నా మంచి మంచి మోటివేటర్స్ ఉన్నారు, వాళ్ళ క్లాసెస్ ఖచ్చితంగా ఒక వీక్ ఖచ్చితంగా పెట్టాలి. ఇందాక అక్కడ మేడం చెప్పినట్టుగా పిల్లలకి రెస్పెక్ట్ అనేది, నడవడిక అనేది ఎట్లా వస్తుందంటే మనం మన పని తీసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. మొక్కే వంగదంటే మానే వంగదు. అంటే పిల్లల్ని ఇప్పటి నుంచి మన క్రమశిక్షణగా డిసిప్లిన్ గా చదువుకునే విధంగా పెడితేనే.
వాళ్ళు పెద్ద ఇంటర్వ్యూ ఎందుకుంటారు. ఏ ఎగ్జామ్ అయినా ఏ పరీక్ష ఇంటర్వ్యూ అనేది ఇంపార్టెంట్ తెలుసు కదా మీ అందరికీ. ఇంటర్వ్యూ దగ్గరే మనంతా కూడా కంట్రోల్ చేసి ఉండాలి, మన నడవడిక తెలుస్తుంది కాబట్టి అది వాళ్ళకి ప్లస్ పాయింట్ అవుతుంది. కాబట్టి ఇందాక మేడం చెప్పినట్టు కూడా టీచర్స్ అందరూ కూడా అదేవిధంగా నడవడికి ఒక క్లాసు, ఒక మోటివేషన్ క్లాసు ఖచ్చితంగా హాస్టల్స్ లోనే కాదు స్కూల్స్ లో కూడా ఒక క్రాఫ్ట్ వారికి సాటర్డేలో ఫ్రైడే వీకెండ్ లోనో ఖచ్చితంగా ఒకటి పిల్లలకు మొక్కలు పెంచడం కానీ ఒక పొల్యూషన్ ఫ్రీ కానీ ఇవన్నీ పెట్టుకుంటూ పెట్టాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇది నా రిక్వెస్ట్, DO గారికి స్పెషల్ రిక్వెస్ట్. అదేవిధంగా ప్రైవేట్ స్కూల్ అస్సలు చేర్చొద్దు మీరు, ఎందుకంటే అవి only business points. Private school nothing by business points. So వాటిని కంట్రోల్ చేయడానికి కూడా గవర్నమెంట్ ఉన్నది. మన సీఎం గారు కూడా గవర్నమెంట్ స్కూల్ బడి బాట పెట్టారు, అందరు కూడా చేస్తున్నారు. ఇంగ్లీష్ మీడియం ఫస్ట్ నుంచి పెట్టడం జరిగింది, అంతా కూడా చేయడం జరిగింది. అందువల్ల మన పైనుంచి కూడా చాలా సపోర్ట్ చేస్తున్నాం కాబట్టి అంతా సపోర్ట్. మీరు ఒకసారి ప్రైవేట్ స్కూల్ చూసుకుంటే వాళ్ళ క్వాలిఫికేషన్ చూడండి, పేరెంట్స్ ఎవరైనా చూడండి, ఇక్కడ వాళ్ళ క్వాలిఫికేషన్ అంటే మన క్వాలిఫికేషన్ చూడండి, మన టీచర్స్ క్వాలిఫికేషన్ అంటే వాళ్ళ టీచర్స్ క్వాలిఫికేషన్ దేనికి పనికిరారు వాళ్ళు. సో ఏంటంటే ప్రైవేట్ స్కూల్లో ఎక్కువ చేర్పించొద్దు దయచేసి. బడి బాటలో కూడా ఎన్రోల్మెంట్ ప్రైవేట్ స్కూల్లో చేరిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈసారి ఇన్స్టాగ్రామ్ లో DO గారు నిన్న కూడా గ్రూప్ లో పెట్టారు, ఆ ప్రైవేట్ స్కూల్ నుంచి వచ్చి మా గవర్నమెంట్ స్కూలే బాగుంది ఇక్కడ అనుకుంటూ చెప్పారు. ఇందాక చెప్పడం జరిగింది, పిల్లలకి ప్రైవేట్ స్కూల్లో జమ చేసిన డబ్బులు పోస్ట్ ఆఫీస్ లో వేయండి, పోస్ట్ ఆఫీస్ లో డబ్బులు జమ చేసి పెట్టుకోండి, ప్రైవేట్ స్కూల్ డబ్బులు అనవసరంగా పెట్టద్దు. మన దగ్గర నుంచి ఏం తక్కువ ఉంది, ర్యాంకులు ఉన్నాయి, ర్యాంకులు రావట్లేదా, ఉద్యోగాలు రావట్లేదా, ఆఫీసర్స్ రావట్లేదా? నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను, నేను గవర్నమెంట్ స్కూల్లో చదివే అయ్యాను ఇక్కడికి. సో ఏంటంటే చాలా బుర్రా వెంకటేశం గారు కానీ ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివచ్చారండి. దయచేసి మన స్కూల్ టీచర్స్ ఇప్పుడు చర్చించుకుంది గవర్నమెంట్ కూడా పట్టించుకుంటుంది కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్లోనే పిల్లల్ని చేర్పించాలి. ఇట్లాంటి డొనేటర్స్ ఎవరు ఉన్నారో ఊరికి ఒకరు తయారు కావాలని కోరుకుంటున్నాను. నా జిల్లాలో, మన జిల్లాలో కనీసం మండలానికి ఒకరిని రెడీ చేసుకొని పిల్లలకి ఏ సపోర్ట్ అంటే ఆ సపోర్ట్ ఉండాలి. టీచర్స్ కూడా అంకిత భావంతో పనిచేయాలి, కొంచెం ఎక్స్ట్రా అవర్స్ పెట్టుకోవాలి. నవంబర్ డిసెంబర్ నుంచి లెసన్ ప్లాన్ చేసుకోవడం కానీ అంతా కూడా తయారు చేసుకోవాలి. దీని ప్రకారం అంతా కూడా ఖచ్చితంగా నెక్స్ట్ టైం మనకి బాగా ఫస్ట్ ర్యాంక్ వస్తా అనుకుంటున్నాను జిల్లాకి. మరి అదే టీచర్స్ పిల్లలు కూడా యూపీ స్కూల్ పిల్లలు కూడా అంగన్వాడీ నుంచి ఎవరైతే వస్తారో వాళ్ళందరూ ఎన్రోల్మెంట్ చేసుకునేట్టుగా ఇక్కడ ప్రయత్నం చేశారు. చాలా కంగ్రాట్స్. తాజపూర్ గ్రామస్తులందరికీ కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఒకసారి గట్టిగా తాజ్పూర్ గ్రామస్తులందరికీ క్లాస్ కొట్టండి. ఇక్కడున్న ప్రతి ఒక్క అందరికీ కూడా ధన్యవాదాలండి. ఎందుకంటే చాలా బాగా చక్కటి ప్రోగ్రాము. ఇట్లాంటి ప్రోగ్రామ్ మండలానికి ఒకటి ఖచ్చితంగా జరిగే విధంగా నేను DO గారు ప్రయత్నం చేస్తాము. ఖచ్చితంగా ఖచ్చితంగా పిల్లలకి ఏదైతే ఉందో అదంతా ఖచ్చితంగా మనం చేయాలి. వాళ్ళ టార్గెట్స్ ఏముంది ఇప్పటి నుంచే మీరు రాసి పెట్టండి. వాళ్ళు ఏం ఎవరు ఏం వాళ్ళకి ఫిఫ్త్ క్లాస్ లో రెడీ కావాలి, సిక్స్త్ క్లాస్ నుంచి వాళ్ళు అట్లా మొదలు చేయాలి. క్విజ్ కాంపిటీషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రతి సాకాశిన్స్ ప్రోగ్రామ్ కానీ వాళ్ళకి అట్లా మొత్తం వేరే డైవర్షన్స్ ఉండకుండా ఓన్లీ విజ్ఞానాన్ని చదువులు మాత్రమే పంచి వాళ్ళకి నడవడికని మాత్రమే నేర్పండి. ఇది నా రిక్వెస్ట్. సో ఏంటంటే దీనివల్ల అందరికీ కూడా పిల్లలు ఖచ్చితంగా బాగుంటారు. మన కలెక్టర్ గారి ఆదేశానుసారం, కలెక్టర్ గారి నిర్దేశం ప్రకారం కూడా కలెక్టర్ గారు కూడా ఇట్లా వేకప్ కాల్స్ కానీ చేయడం జరుగుతుంది. కాబట్టి 2032లో మా 10th class పిల్లలు కూడా ఐఏఎస్ ఐపీఎస్ అయ్యే విధంగా కూడా కోచింగ్ సెంటర్స్ రెడీ చేస్తున్నాము. జిల్లా గ్రంథాలయం కానీ అంతా కూడా బాగుంది. ఎక్కడెక్కడ గ్రంథాలయాలు ఎక్కడ అవసరం అయితే విలేకరులు కూడా చెప్తున్నాను, ఎక్కడ అవసరం ఉంటే చెప్పండి. ఎక్కడ ఈ డిగ్రీ వాళ్ళు ఎక్కువ ఉన్నారో అక్కడ పెడతాం మన పాయింట్ సంచార గ్రంథాలయాలు పెడతాం. పెట్టి వాళ్ళందరికీ కూడా మనం ఏర్పాటు చేద్దాం. అట్లాంటి ఇట్లాంటి బుక్స్ ఎవరు కూడా 10th class అయిపోగానే తిరగడం కానీ, ఇంటర్మీడియట్ అయిపోగానే తిరగడం కానీ డబ్బులు ఇవ్వడానికి వీల్లేదు. మనకి రీయింబర్స్మెంట్ అన్ని ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మన గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఏదన్నా కానీ ప్రైవేట్ జాబ్స్ కూడా మనం ఇప్పిస్తున్నాం. ఇప్పుడు గవర్నమెంట్ DO గారు మన డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ కూడా మనం ఎక్కడైతే పిల్లలు డిగ్రీ అయిపోయి ఇంటర్మీడియట్ పిల్లలు కావాలంటే వెంటనే కూడా ఎంప్లాయ్మెంట్ ఇప్పిస్తాం. మన జిల్లాలో దేనికి గొడవ లేదు, ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. సో దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోండి. ఈ మన ఈ తాజ్పూర్ గ్రామాల్లో ప్రత్యేకంగా రేగల శ్రీనివాస్ గారికి నేను సన్మానం చేద్దాం అనుకుంటున్నాను. మా ఎండిఓ గారు రెడీ చేసి అట్లనే లేబర్ దినోత్సవం కూడా జరుపుకున్నాము.
చాలా అద్భుతంగా చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ పాఠశాలను చదివి ఈ పాఠశాల అభివృద్ధి కోసం సహకరిస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. తాజ్పూర్ గ్రామస్తులకు కూడా నేను ప్రత్యేకంగా నమస్కారాలు చెప్తున్నాను, అభినందిస్తున్నాను. వారు ప్రభుత్వ పాఠశాలకే వాళ్ళ పిల్లలు పంపిస్తున్నారు. నిజంగా ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయడానికి ఈ గ్రామస్తులు చాలా సహకరిస్తున్నారు. దానికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలండి. ఇప్పుడే ఈ సమావేశం ముగిసేలోపే వేరే ఇంకో తాత, ఏం పేరమ్మా, ముందడికి వచ్చి స్కూల్ కి రమ్య గారు, కృష్ణ రమ్య గారు కూడా 5,000 రూపాయలు ఈ స్కూల్ కి డొనేట్ చేస్తున్నారు. ఫర్నిచర్ కోసం అన్నా ఏదైనా అవసరాల కోసం, షూస్ బెల్ట్ల కట్ట, సారీ, షూస్ బెల్ట్ల కోసం ఇస్తున్నారు. నిజంగా ఇట్లాంటివి అన్నిటినీ మేము welcome చెప్తున్నామండి. మీ తాతలకు అందరికీ welcome చెప్తున్నాం. మన ప్రభుత్వ పాఠశాలని మనమే బతికించుకోవాలా. దేనికోసం గ్రామస్తుల సహాయ సహకారాలు అవసరము. మా టీచర్లు కూడా చాలా శ్రద్ధగా పనిచేస్తున్నారండి. అనుభవజ్ఞులు ఉన్నారు, ప్లస్ క్వాలిఫైడ్ ఉన్నారు. వాళ్ళు కూడా చాలా మీరు కూడా చూసుంటారు, రిజల్ట్స్ 10th class చాలా చక్కగా వచ్చింది. కాబట్టి మీరు కూడా మీ సహాయ సహకారాలు కూడా మాకు అవసరం. జిల్లాకి పిల్లల భవిష్యత్తు కోసమని ప్రభుత్వ పాఠశాల ఎన్నుకోండి. అంటే ఇక్కడ ఆడుతూ పాడుతూ నేర్చుకుంటారండి. అదే ప్రైవేట్ స్కూళ్ళల్లో, కార్పొరేట్ స్కూళ్ళల్లో ఓన్లీ ప్రెషరైజ్గా ఆ బట్టి పట్టే విధానం ఉంటుంది. దానివల్ల ఫ్యూచర్ ఉండదు, ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు బాగానే మార్కులు వస్తాయి కానీ ఫ్యూచర్లో ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆడుతూ పాడుతూ నేర్చుకున్న వారే గట్టిగా ఉంటారండి. కాబట్టి నేను మరీ మరీ చెప్తున్నాను, అనవసరంగా డబ్బులు వృధా చేసుకోకండి. ప్రభుత్వ పాఠశాలని చదివించండి. మీ పిల్లల భవిష్యత్, ఉజ్వల భవిష్యత్ బాగుండాలంటే ఇక్కడ చేర్పించండి. Thank you అండి.
విద్యార్థులకు, గ్రామస్తులకు, పత్రికా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ రోజు వాస్తవానికి ఏంటంటే జూన్ 12వ తారీఖు బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం ఒక చిన్న ప్రతిజ్ఞ చేస్తుంది కాబట్టి లాస్ట్ నాకు ఇవ్వడం జరిగింది. వాస్తవంగా DO గారి తర్వాత నా తర్వాత అందరితో మాట్లాడాలి. ర్యాకల శ్రీనివాస్ గారు చాలా కార్యక్రమాలు గ్రామంలో మరి చేయడం జరుగుతూ ఉంటుంది. మరి సార్ యొక్క ఆహ్వానం మేరకు మరి ఈ రోజు మాకు అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తల్లిదండ్రులందరికీ కూడా ఏంటంటే ఇంటికి వచ్చినాక పిల్లలు టీవీలో చూస్తున్నారు, మళ్ళీ కూడా టీవీలు పెడతా ఉన్నారు, ఇక చదువు ఎప్పుడు చెప్తారు అనేటువంటి ఆలోచన కూడా తల్లిదండ్రులకు వస్తూ ఉంటుంది. కానీ మీ అనుమానాన్ని నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత మాకు ఇక్కడ ఉంటుంది. టీవీలలో ఇంటికాడ చూసేది సీరియల్ కానీ, సినిమాలు కానీ, పాటలు కానీ, క్రికెట్ కానీ చూస్తారు కానీ అవసరం లేని చెత్త చూస్తారు. కానీ పాఠశాలలో మాత్రం కేవలము విద్యకు సంబంధించి, కేవలం చదువుకు సంబంధించిన విషయాలను పాటల రూపంలో, వివరించే రూపంలో, ప్రయోగాల రూపంలో తెలియజేస్తారు. కాబట్టి తల్లిదండ్రులు ఎవరు కూడా టీవీలలో సినిమాలు చేస్తున్నారు, టీవీలు చూస్తున్నారని ఎవరు అనుమానపడాల్సిన లేదు. ప్రపంచం మొత్తం మీద కూడా ఇట్లా టీవీలలోనే ఈ రోజు విద్య అంటే అమెరికాలో ఉండి కూడా పాఠాలు చెప్తుంటే ఇక్కడ ఉండి కూడా పాఠాలు వినుకుంటూ కూడా పరీక్షలు రాసి కూడా పెద్ద పెద్ద ఉద్యోగాలు పొందుతూ ఉన్నారు. ఐఏఎస్ స్టడీ సర్కిల్ అంటే పెద్ద పెద్ద ఐఏఎస్ కానీ, నీట్ కోచింగ్ కానీ, ఎంఎస్ సంబంధించిన కోచింగ్ కానీ అన్ని కూడా ఈ రోజు టీవీలలోనే వింటున్నారమ్మా. ఎవరు కూడా అక్కడికి పోయి ఆ రూమ్ లో కూర్చొని పాఠాలు వినలేరు. కాబట్టి మీరు ఎలాంటి అనుమానాలు పెట్టుకోకుండా 100% మీరు పాఠశాల, ప్రభుత్వ పాఠశాల నమ్మండి, మీ పిల్లలందరినీ కూడా పంపించండి. అదేవిధంగా వేదిక మీద ఉన్న అనంతరం హెడ్ మాస్టర్ గారిని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ యొక్క తాజ్పూర్ పాఠశాల నుంచి వచ్చేటువంటి 6, 7 తరగతి పిల్లలు మీరు 100కు 100% నేను చేర్చుకోను, చేర్చుకోను, చేర్చుకోను అంగరబంధులమై 7వ తరగతి వరకు పిల్లలు ఈ గ్రామంలో ఉండేది కూడా ఉండాలని ప్రత్యేకంగా తల్లిదండ్రులు కోరినా కానీ ఇవ్వద్దు, గ్రామస్తులు కోరినా ఉండద్దు. నా పాఠశాల మా గ్రామంలో తాజ్పూర్లో 7వ తరగతి వరకు పిల్లలు ఉండేది కూడా మీరు సహకరించాలని DO గారి తరఫున, మా యొక్క మండల గ్రామం తరఫున, గ్రామాంతర తరఫున ఈ పాఠశాల 7వ తరగతి వరకు పిల్లలు సంఖ్య పెరగాలంటే ఆ యొక్క సహకారం అందించాలని ఖచ్చితంగా ఆ యొక్క సహకారం అందించాలని ప్రత్యేకంగా సభా వేదిక ముఖంగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. ఓకే, ఈ యొక్క అందరూ కూడా ఒకసారి మనము ఈ కార్యక్రమంలో మనం భాగస్వామ్యం చేస్తూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి బాల కార్మిక వ్యవస్థకు సంబంధించి ఒక చిన్న ప్రజ్ఞ ఉంది, అందరూ కూడా నిలబడేసి మనం.